ఇదేమిటమ్మా దేవుడి ప్రసాదం తిన్నట్టు తింటున్నారు? మీ అమ్మ మీకు ఇష్టమని నేత్తో చేసిన సున్నుండలు తినండమ్మా.
సున్నుండల్లో నెయ్యి ఎక్కువ, అంతా ఫ్యాట్ స్టఫ్, అనవసరంగా కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అవునన్నయ్య, తర్వాత హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉంది. నువ్వు కూడా మానే అన్నయ్య. వద్దన్నయ్య, అప్పుడేదో తెలియక తిన్నావు.
తెలియక
సరే అది వదిలే. అరిసెలమ్మా బెల్లంతో చేసినాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, తినండమ్మా.
వద్దమ్మా
ఒక్క దెబ్బన డజన్ లాయించేయచ్చు. కమ్మగున్నాయి తినండమ్మా.
ప్లీజ్ అన్నయ్య, అరిసెలు నిండా బెల్లమే, తింటే డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. షుగర్ వస్తే కంట్రోల్ చేయలేం. మీ ఇద్దరు కూడా మానేస్తే మంచిది.
జంతికలమ్మా వాముతో చేసినవి, కనీసం ఇవన్నా తినండమ్మా. వీటికేమైందమ్మా, నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోతాయి. కొంచెం తినండమ్మా.
అమ్మో, మొత్తం శనగపిండి అన్నయ్య. ఫస్ట్ ఏమో లోపల గ్యాస్ ఫామ్ అవుతుంది, ఆ తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్ స్టార్ట్ అవుతుంది.
వీళ్ళ సామాను ఏమైనా మొత్తం సర్దాయి.
అన్నయ్య ఏం జరిగిందని?
నువ్వు మాట్లాడమగా. ఏం జరిగిందంటే ఏంటి? ఒక్క క్షణం కూడా ఉండటానికి వీల్లేదు, బయలుదేరండి.
అక్షరముక్కు రాకపోతే పోయేదేమి లేదు కానీ ఇట్టాంటి చదువులు మనకు వద్దులేమా.
ఏంటి ఇది తింటే అదొస్తుందా, అది తింటే ఇదొస్తుందా? ఊళ్ళో ఉండగా శుభ్రంగా తిని రెండు కళ్ళ కానేవాళ్ళు చూడండి ఎలా చిక్కి శల్యాలైపోయారు.
మేము చిరిగిపోయామా?
చిక్కగా ఏంది బట్టలంతా వదిలైపోతే?
అసలు వీళ్ళతో మాటలు అనవసరమే. పదవే, పదండి పదండి అమ్మా, పదండి.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ప్లీజ్.
ఏం స్వామి?
నమస్కారం పెద్ద పంతులమ్మ గారు.
నమస్కారం. ఎప్పుడొచ్చినా ఏదో ఒక హడావుడి చేస్తూ ఉంటావు. అది సరే గాని ఇష్టం ఉంటే వాళ్లే తింటారు కదా, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు?
అట్టాగాండి. ఏమేవ్ నువ్వు సర్దింది చాలు గాని వచ్చి పంతులమ్మ గారు పక్క నుంచో.
ఓయ్
చూడండి పిల్లలు, మీ పంతులమ్మ గారి వయస్సు మా ఆవిడ వయస్సు దగ్గర దగ్గర ఒకటే కదా. పంతులమ్మ గారు, రోజు పొద్దున్నే మీరు వాకింగు ఎక్సర్సైజులు చేస్తారు కదా?
చేస్తాను.
టైంకి తింటం పడుకోవటం ఉన్నాయి కదా? ఇప్పటికీ ఇవన్నీ చేసే మీ పంతులమ్మ బాగుందా? ఎప్పుడు పడితే అప్పుడు నానా గడ్డి తిని అరాయించుకునే నా పెళ్ళాం బాగుందా? మీరే చెప్పండి అమ్మా.
మీ ఆవిడే బాగుంది.
అమ్మా ఇటు తప్పుకో. ఇప్పటికీ వీళ్ళిద్దరిలో ఎవరు పెళ్లి కూతురులో ఉన్నారు?
మీ ఆవిడే అన్నా.
అగ్గది తస్స చెక్క.
అయ్యా స్వామిగారు, మీ ఆవిడికి లంగా ఓణి వేస్తే ఇప్పుడే 10వ క్లాస్ పాస్ అయినట్టుంటుంది. అమ్మా సీతాగీత, శుభ్రంగా మీ అన్నయ్య తెచ్చినవన్నీ తినేయండమ్మా. డాక్టర్గా నేను చెప్తున్నాను.
అలాగే అలాగే మేడం.
మా బాగా చెప్పారమ్మా.
లక్ష్మి, అవును, ఇన్ని రకాలు వండుకొచ్చావేమిటి?
రేపు మా సీత గీతల పుట్టినరోజమ్మా.
అర్చన ఎవరి పేరు మీద జరిపించమంటారు?
మా అన్నయ్య స్వామి, మా అమ్మ కనక మహాలక్ష్మి పేర్ల మీద జరిపించండి.
అలాగేనమ్మా.
ఈ రోజు మీ పుట్టినరోజు అమ్మా. దేవుడికి పూజలు మీ పేరు మీద జరిపించాలి గాని.
కనిపించిన దేవుళ్ల కంటే కనిపించే మీరే మాకు నిజమైన దేవుళ్ళన్నయ్య. అందుకే మా అమ్మకి అన్నయ్యకి ఆయురారోగ్యాలు ప్రసాదించమని ఆ దేవతను కోరుకుంటున్నాను. ఆశీర్వదించన్నయ్య.
చిరంజీవ చిరంజీవ.
దీర్ఘాయుష్మాన్ బాబా.
మన అన్నయ్య వాళ్ళు ఇంకో 2 రోజులుంటే బాగుండేది కదే. వాళ్ళు ఎన్ని రోజులున్నా మనకు అలాగే అనిపిస్తుంది లేవే. ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు? ఏ పిక్చర్కు షాపింగ్కో వెళ్ళుంటారులే, రా.
మీ ఇద్దరికి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చిందెవరో తెలుసా?
ఎవరు?
అటు చూడండి.
సారీ, మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను. నో అని చెప్పొద్దు. A special party for the special ones.
ఏ ఒప్పుకోండి.
Please accept it. Oh, thank you, thank you very much. Sita, I'm right?
Sorry అండి, I'm Geetha.
Oh, <laughs> better luck next time. <laughs> పదండ్రా. Okay. Guys, this is a very special moment, and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. Please cheer them. So girls and guys, say long live to the prettiest twins and let us celebrate. Cheers!
Catch it. Come on, have it.
Beera?
Come on యార్, ఇవాళ రేపు పిల్లలు కూడా తాగుతున్నారు. Yeah, have it. Come on.
మాకు అలవాట్లేదు.
అరే వద్దురా బాబు,
నిద్ర వస్తుంది, మేము బయలుదేరుతాం. 9ంటికల్లా పడుకునే అలవాటు.
ఏయ్, ఇది మరీ టూ మచ్. మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండానా?
తప్పేమీ లేదు. మనం తెల్లవార్లు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా too much. But a small adjustment. నిద్ర వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు. కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి.
ఇది కరెక్ట్.
ఓకేనే, నువ్వు వెళ్ళు. Okay, bye bye, good night.
Bye.
నువ్వు ఇలా ఖాళీగా కూర్చోవడం ఏం బాగలేదు. ఈ డ్రింక్ తీసుకో.
This is unfair. ఏమండి, ఇందులో విస్కీ కలిపారు. వీళ్ళందరికీ కొంచెం ఎక్కువైంది, మీరు వెళ్ళిపోండి.
నో, మా కంపెనీ కావాలి.
తను ఇక్కడే ఉండాలి.
ఓకే ఓకే, మీరు?
నేను గీత.
గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా? 1 minute తీసుకోండి. చూడండి, గీత గారు మీ కంపెనీ ఇస్తున్నారు, ఇంకా గొడవ చేయకండి. Please carry on.
ఈ పార్టీ చాలా బాగుంది.
నేను నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇంతసేపు మేలుకున్నాను తెలుసా?
నేను కూడా అంతే.
Okay then, thank you very much. Bye, good night.
Come on yeah.
Hello, good night.
Good night. Sita, నాకు నిద్ర వస్తుంది. మనం హాస్టల్కి వెళ్ళిపోదాం. నన్ను రూమ్కి తీసుకెళ్ళవా?
డాడీ, నేను నా కాలేజ్ మేట్ని పెళ్లి చేసుకుంటాను డాడీ. అదేం లేదు daddy, but I'm extremely sorry. నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం, భార్యాభర్తల్లా. I'm sorry, I'm so sorry, I'm sorry, I'm sorry, I'm very sorry. నన్ను క్షమించు. I swear, నేను కావాలని చేయలేదు. నైట్ నువ్వు కళ్ళు తిరిగి పడిపోయి నన్ను పట్టుకున్నావు. నువ్వు డ్రింక్ కూడా తీసుకోలేదు, బట్ నన్ను చాలా మత్తుగా హగ్ చేసుకున్నావు. So sorry.
తప్పు చేశాను, దిద్దుకోలేని తప్పు చేశాను కాబట్టే నేను మా డాడీతో చెప్పాను, పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను. ఓకే అన్నాడు. Once again I'm telling you, నేను కావాలని చేసిన తప్పు కాదు, ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను. నీకు నా మీద నమ్మకం ఉందా? నే చీటని కాదని నమ్ముతావుగా? మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు, ఓకేనా? Thank you, thank you very much. Excuse me, మీరు?
గీత.
గీత, మన విషయం వెంటనే సీతకు చెప్తాం. జరిగిన దాని గురించి కాదు, we are in love అని చెప్దాం, ఓకే? మీరు బట్టలు మార్చుకుని రెడీ అవ్వండి, నేను బయట వెయిట్ చేస్తుంటాను. అవును, మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా?
సీత హై హీల్స్ చెప్పులు వేసుకుంటుంది, నేనెప్పుడు మామూలు చెప్పులే వేసుకుంటాను. We are in love.
మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది. నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం నీదే సీత.
ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోపోతే?
నేను ఆత్మహత్య చేసుకుంటాను.
నువ్వు కూడా అంతేనా? అమ్మ దొంగ రాస్కెల్, నిన్న కాక మొన్న సిటీకొచ్చావు, అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు, దట్టు నాకు తెలియకుండా. మన బర్త్డేకి ఇంత గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాడేంటబ్బా అని నిన్నే డౌట్ వచ్చింది. ఎనీహౌ, మీరేం చచ్చిపోనక్కర్లేదు, మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది. అంతవరకు బుద్ధిగా చదువుకోండి.
Thank you Sita. Okay Geetha, good night. Good night.
Good night. Already తెల్లారింది బాబు.
Oh, I'm sorry. Bye bye
bye. A Geetha, very good boy friend కొట్టేశావే. Thank you.
అవును, సత్తిగడ ఏంట్రా కనపడటం లేదు?
రాత్రి ఎక్కింది ఇంకా దిగలేదనుకుంటా అన్న.
ప్రొఫెసర్ రామనాథం గారు నన్ను పర్సనల్ గా మీట్ అవ్వమన్నారు. You carry on, I'll catch up some time. Okay, bye bye.
Okay, bye.
Anand, నీతో అర్జెంటుగా మాట్లాడాలి.
ఓకే,
ఆనంద్, గీత నీ భార్య అయితే నేనేమవుతాను?
కీప్.
నువ్వు జోక్ చేస్తున్నావో నిజం చెప్తున్నావో అర్థం కావటం లేదు. నన్ను ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుంటానన్నావు, ఇప్పుడు అది ఎవరితోనో?
ఎప్పుడు నేను ఏ కొత్త అమ్మాయితో తిరిగినా నీకు ఇదే భయం, ఇదే డౌట్ రాకూడదు చేయ. నీకే కాదు, ఏ ఆడదానికి మగాడి మీద ఇలాంటి అనుమానం రాకూడదు. ఇటు చూస్తేనే మన పెళ్లి దగ్గర పడిపోతుంది. ఏదో ట్విన్స్ మీద మనసు పడ్డాను, గీత కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి లాగించేశాను. ఇక ఆ సీత విషయంలో నీ కో ఆపరేషన్ ఉందనుకో, అదే లాస్ట్. తర్వాత మన పెళ్ళేగా. అసలు నీకు విషయం తెలియాలి. నా ఉద్దేశంలో ప్రతి మగాడు పెళ్లికి ముందు శ్రీకృష్ణుడిలా ఉండాలి, పెళ్ళైన తర్వాత శ్రీరామచంద్రుడిలా ఉండాలి.
నువ్వు చెప్పేదంతా నమ్మొచ్చుగా?
నేను ప్రాణప్రదంగా ఆరాధించే నా జయ మీద ఒట్టు.
రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా.
నే రాముడు కృష్ణుడు కానే కాదు, నువ్వు సీతవు అసలే కాదు.
ఏంటా మళ్ళీ వచ్చావు? బయటకు వెళ్ళు, లోపల రావడానికి వీల్లేదు.
వీల్లేదా?
చూడండి సార్, ఎంత చెప్పినా అనుకున్నా లోపలికి వచ్చాడు.
నీకు అసలు బుద్ధుందా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు చచ్చి గీ పెట్టినా సరే నా పోస్ట్ ఆఫీస్ లో నీ అకౌంట్ ఓపెన్ చేయను. Get out.
నువ్వు నా కాళ్ళ మీద పడి బతుల్లో నా అకౌంట్ ఓపెన్ చేయను.
మరెందుకు వచ్చావు?
ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చా.
ఏంటి ఈ నామాలమూర్తి ఆఫీసులో అన్యాయం జరగటమా? ఇంపాసిబుల్.
ఏంటిది?
Post cards.
దీని రేట్ ఎంత?
50 పైసలు.
దీని రేట్ ఎంత?
50 పైసలు.
దాని రేట్ ఎంత?
50 పైసలు.
ఏం మేము గొట్టంగాల్లా కనబడుతున్నావా?
ఏంటో నువ్వు మాట్లాడేది?
తణుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం రాయాలంటే ఈ కార్డు మీద రాయొచ్చా?
రాయొచ్చు.
బెంగళూరులో ఉన్న మా బావకి ఈ కార్డు మీద ఉత్తరం రాయొచ్చా?
రాయొచ్చు.
చెన్నైలో ఉన్న మా చెల్లికి ఈ కార్డు మీద ఉత్తరం రాయొచ్చా?
రాయొచ్చయ్యా.
మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేటా?
మూడు చోట్ల కదయ్యా, 30 చోట్లకైనా ఒకే కార్డు ఒకే rate.
How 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 it is possible? బస్సుల్లోను, ట్రైన్లోను, flight లోను బెంగళూరుకో రేటు, చెన్నైకో రేటు, తణుక్కో రేటు, కానీ కార్డు మాత్రం ఒకే రేటా?
అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్.
కార్డు గురించి కవర్ చేసింది చాలు. ఇదిగో 5 కిలోల బియ్యం.
ఏంటిది?
తెల్ల కార్డు. ఏ ఈ మధ్య బియ్యం వేయడం మానేసావా? అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా?
ఏమంటే ఇది రేషన్ షాప్ కాదు సార్, పోస్ట్ ఆఫీస్.
అదే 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 నేను అంటున్నా. నాకు అకౌంట్ ఓపెన్ చేయి.
నువ్వు పక్కరా. ఇలాంటి లోపలికి రానుద్దని, లోపలికి రానుద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అదే టైం బాబు, అగ్గిపుల్ల లేకుండా వెలిగించావు.
ఆయన కడుపు మంటతో
భలే క్యాచ్ చేసాడండి. Very intelligent.
ఇలా ఏంట్రా మళ్ళీ క్యాచ్ చేశాడా?
గీతా ఫోన్.
గీతా ఫోనే నీకు?
నేను బాత్రూమ్ లో ఉన్నాను కదా, నువ్వు వెళ్ళి మాట్లాడు.
Okay.
Phone for you.